మొన్న వాస్తవంగా వీళ్ళు ఇచ్చిన హామీలకు నమ్మి ఓటు రేవంత్ రెడ్డి గారి పరిపాలన దక్షత గురించో కాంగ్రెస్ పార్టీ చరిత్ర గురించో ఇచ్చిన హామీల గురించో ఓట్లు వేయలే వాస్తవం ఎక్కడో ప్రజలు ఈ అహంకారం ఏంది కుటుంబ పాలనైంది చెప్పే మాటకు చేసే పనికి పొందడం లేదు మాటగా పెద్ద పెద్ద చెప్తుంటాడు ఆచరణలేమో ఏముంటలేదు అనేటువంటిది వాళ్ళు గ్రహించారు వాళ్ళ వాళ్ళ కూర్చో మరికాజు దాంట్లో అతిప్రధానమైనది ఏంటంటే లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పి గ్రామాలలో నాలుగున్నర సంవత్సరాలు గడిచినప్పటికి కూడా ఐదు పైసలు బిల్లు ఇవ్వలేదు చివరికి ఎన్నికలకు పోతే ఊర్లకి రాని భయంతో ఈ ఉన్న రింగుడు నమ్ముకొని హైటెక్ సిటీలో ఉన్నటువంటి భూముల్ని వంద వంద కోట్ల ఎక్కడి నుంచి నమ్ముకొని ఆ డబ్బులు తీసుకుపోయి కడితే వడ్డీకి సరిపోయింది తప్ప అసలు ఇంతవరకు బ్యాంకులకు తీరలేదు అంటే వాళ్ళకి అర్థమైంది నంబర్ వన్ స్టేట్ అంటాడు సంపద కుదవలేదు అంటాడు రాజదాస్ కూడా దెబ్బలు కొద్దు అంటాడు కానీ ఈ లక్ష రూపాయలు మాత్రం కూడా చేయలేకపోతున్నారు కేసీఆర్ ఏందని చెప్పి ఇలా ప్రజలు భావించారు ఏ ఇదేదో సక్కడ లేదు చెప్పే మాటకున్న చేసే పనికి పొందలేని చెప్పి బండకేసి కుట్టారు ఇవాళ ఇవాళ ఒక్క లక్ష రూపాయలు కేసీఆర్ రుణమాఫీ చేయనప్పుడు ఈ రేవంత్ రెడ్డి గారు రెండు లక్షల కోట్ల రూపాయల విలువైన హామీలు ఇచ్చి ఇవాళ అమలు చేస్తారనేటువంటి భావన సరే ఇవాళ అర్థం చేసుకొని వాళ్ళని తరు కావచ్చు కానీ నాలాంటి వాళ్ళకైతే ఈ రాష్ట్రంలో ఐదు వేల కోట్ల రూపాయలు అదనంగా ఖర్చు పెట్టగలిగే శక్తి ఈ రాష్ట్ర ఖజానాలు లేదు ఇప్పటికి ఐదు వేల కోట్లకు లేదు రెండు లక్షల కోట్లు అంటే ఖర్చు పెడతాను అనేది అది అంత చిక్కని ప్రశ్న అందుకని ఎన్నికల ముందు నుంచే నేను మాట్లాడుతున్నాను ఈ హామీలన్నీ కూడా అమలేటి కాదు అధికారం రావడానికి ఎన్ని అడ్డదారులైనా తొక్కి అబద్దాలు ఆడేటువంటి ప్రయత్నం తప్ప ఇది నిజం కాదని చెప్పి మనం చెప్పినాం కానీ ప్రజలు కేసీఆర్ ఒడగొట్టాలనుకుంటారు కాబట్టి వాళ్ళు కోట్లు ఇప్పుడే మనం ఏం మాట్లాడదని చెప్పి మాట్లాడతాను నేను మొన్న పాత ఆర్థిక మంత్రిగా నేను ఎయిటీ నైన్టీన్ దాకా కాబట్టి ఆయన ఇవాళ కొత్తగా ఉన్నాడు కాబట్టి రెండు లక్షల రూపాయలను మాఫీ చేస్తే కూడా నేను సాక్షిత రాజకీయాన్ని తప్పించుకున్నా అంటున్నాడు అంటే ఎందుకు చెప్తున్నాడు అంటే లేవు కాబట్టి మాకు తెలుసు కాబట్టి అందువల్ల ఇవాళ ఆయన అంటున్నాడు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే ఏ లంక బిందెలు ఉన్నాయని చెప్పి మేము అధికారంలోకి వచ్చినాము ఆ లంక బిందెలు తీసుకొచ్చి నేను హామీలు అమలు చేస్తా అంటుండు రేవంత్ రెడ్డి గారు సాధ్యమయ్యే పైన మీరు ఒకసారి ఆలోచన చేయండి ఏ ఒక్కటి కూడా అమలు చేయగలిగిన సత్తా లేదు నలభై సీట్లున్న కాంగ్రెస్ పార్టీ ఇవాళ దేశం యావత్తు అప్కీ బార్ చార్సార్ అని చెప్పి ప్రజలు నినాదం ఇస్తున్నప్పుడు ఫిరేక్ బార్ మోడీ సర్కార్ అని చెప్పి ప్రజలు నినాదం ఇస్తున్నప్పుడు ఇవాళ ఆ నినాదం ఇచ్చిన ప్రజలే ఓటేసి గెలిపించే అధికారం ఉన్నప్పుడు ఇవాళ పార్టీ ఇస్తే స్లోగానికి కార్యకర్తలు ఇస్తే శోగన్ కాబట్టి ప్రజలు ఇచ్చినటువంటి ఆ శ్లోగన్ వందకు వంద శాతం అమలుద్ద విశ్వాసం ఉంది కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో మళ్లీ అధికారంలోకి వచ్చేటువంటి ఆస్కారం లేదు కాబట్టి ఈ దేశం సురక్షితంగా ఈ దేశం ప్రపంచ చిత్రపటం మీద ఆర్థికంగా ఎదిగిన దేశంగా పేరు సంపాదించుకోవాలంటే ఈ దేశంలో ప్రశాంతత రావాలంటే ఈ దేశ సంస్కృతి సాంప్రదాయాలను సమున్నతంగా కాపాడగలిగేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ భావన ఉంది కాబట్టి డెట్ గా ఇవాళ మనం అటు నాకు తెలుసు మీ గురించి మాకు బాగా సంబంధం పంపించేస్తాడు ఎందుకంటే మా ఇప్పుడు వచ్చినటువంటి మా మిత్రులు మా ఊళ్ళో కూడా ఉన్న మా ఇల్లు ఈ ఈ సాయంతాల సప్పుల మధ్యనే పెరిగిన మేడం ఆనాడు సాయంత్రా బాగుండే మీకు తెలుసు తెలియదు నేను ఆర్థిక మంత్రి అయిన తర్వాత మా వాళ్లకు ఈ త్రిప్ట్ వాళ్ళు మళ్ళీ ఇంట్రడ్యూస్ చేసింది నేనే నేను కొత్త ఎమ్మెల్యే అయిన తర్వాత పద్మశాలీల కోసం ఎన్ని హక్కులు గతంలో ఉండను అవన్నీ రద్దు చేపట్టేటప్పుడు మళ్ళీ హక్కులు కల్పించాలని చెప్పి త్రిప్తి ఫండ్ అని ఒకటి ఉంటుంది త్రిప్తి ఫండ్ కోసం ఫైట్ చేసి గవాల జోలికి పోకు ఇలా యాంత్రీకరణ జరిగిన తర్వాత మొట్టమొదటిగా ఉపాధి కోల్పోయి అన్నమో రామచంద్ర అని చెప్పి బిక్కు బిక్కు మంట బతికేటువంటి వృత్తి చేనేత వృత్తి వాళ్ళు ఎంత చేసినా మనం మనం తక్కువనే అని చెప్పి ఆడు కొట్లాడి చేయించిన టిఆర్ఎస్ పార్టీ రెండు వేల పద్నాలుగు అధికారం వచ్చిన తర్వాత అనేక రైతులు అది బట్టలకు సొసైటీకి వచ్చే డబ్బులు కావచ్చు మిగతా హాస్పిటల్ కావచ్చు నేనే పిలిపించుకొని నేనే వాళ్ళకు అన్ని భోజనాలు పెట్టించుకొని ఆ డబ్బులు ఎప్పటికప్పుడు ఇచ్చి పడేసి వీళ్ళు పేదోళ్ళు వీళ్ళు నోరు లేని వాళ్ళు వీళ్ళు ఎక్కువ కుట్లాడు లేరు వీళ్ళు నేనే మీకు లీడర్ చెప్పి నేనే చేసుకుని అదంతా వాళ్ళకు తెలుసు కాబట్టి రాబోయే కాలంలో ఉన్నంతలో మీకు మీకు ఏ సమస్య వచ్చినా కూడా మేము అండగా ఉంటామని పరిష్కరం పరిష్కారంలో మా పాత్ర ఉంటుందని చెప్పి మనం చేస్తూ అన్న వంశ తిలక్ గారు వారు సౌమ్యుడు జనరల్ రాజకీయ నాయకులు అంటే ఇట్లా డాల్బోలు చేసిన అయితేనే రాజకీయ నాయకులు మరి నేను డాల్బోలు చేసేవాడు కాదు మా అన్న డాలుబోలు చేసేవాడు కాదు ఏదైనా ప్రేమను పంచేవాడు ఏదైనా పని ఉంటే తప్పకుండా పరిష్కరించే ప్రయత్నం చేసేవాడు అన్నిటికీ మిక్కిలి ఈ దందాలు గిందాలు చేయకుండా మీ నోట్లో నాలుకలాగా లాగుండి మీకు ఎక్కడ ఆపదచ్చినా ఆదుకోగలిగినటువంటి లౌక్యం ఉన్నాడు కాబట్టి తప్పకుండా రెండు ఓట్లు మీ కంటోన్మెంట్లో లో రెండు ఓట్లు వేయాలి కాబట్టి రెండు ఓట్లు వేసి భారతీయ జనతా పార్టీని గెలిపించాలని చెప్పి కోరుకుంటూ సెలవులు భారత్ భారత్ మాతాకి